చిన్నగా పడ్డదా వర్షం?
ఈ చెట్టుకి ఇరవై కాయలు ఉంటాయి ఇప్పుడు. ఇదే చెట్టు ఈ వర్షం లేకపోతే ఈ సైజు
అవుతుంది. ప్లస్ ఈ బ్రాంచ్ పెరిగేది.
బ్రాంచ్ ఎక్కువ వచ్చు ఇంకా.
ఇప్పుడు మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే సీడు ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటుంది కదా, అట్లీస్ట్ ఏడు నుంచి ఎనిమిది కాయలకు తగ్గకుండా అయితే ఉంటున్నాయి.
పది కాయలు ఉంటాయి.
మేము లాస్ట్లో కూడా చూసినాం.
ఇప్పుడు ఏడు కాయలు అంటే ఒక్క పంగకి ఏడు అంటే దాదాపు ప ప
పది పంగలు ఉంటాయి పక్క.
పది పంగలు వచ్చినా కూడా
ఇంకొకటి ఏమవుతుందంటే ఇంకొకటి ఏమవుతుందంటే ఇప్పుడు సపోజ్ ఇది ఇక్కడ నుంచి ఉంది కదా, మన తోటలలో మీరు ఫస్ట్ నుంచి అంటే ఫస్ట్ ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి వాడేవాళ్ళు ఇంకా మోనో గీనో కూడా ఏం కొట్టరు ఇక.
పది వచ్చినా కానీ పదహారులు అరవై కాయలు అవుతున్నాయి.
మేము కూడా కొట్టలేదు సార్, ఒకటేసారి కొట్టాము దీనికి.
ఇప్పుడు ఇక్కడ నుంచి వస్తుంది ఈ కొమ్మ, ఈ కొమ్మ ఇక్కడ ఉంటుంది. అట్లీస్ట్ మీకు ఏడున్న మూడు కొమ్మలు నాలుగు కొమ్మలు ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా.
ఈ సరే ఈ అన్నీ అందరికి ఒకేలాగా వచ్చినా ఆడ రెండు మూడు కొమ్మలు ఎక్స్ట్రా వచ్చినా మీకు ముప్పై నలభై కాయలు తేడా పడుతుంది దెబ్బకి. దెబ్బకి రెండు క్వింటాలు వస్తాయి వచ్చేస్తుంది ఎక్స్ట్రా. అక్కడ తేడా పడతాయి. ఇప్పుడు కాయ సైజు కానీ లేకపోతే కాయలో ఇవి ఉంటాయి కదా మన మచ్చలు, నీకు చాలా తోటలలో చూస్తాను నేను వెళ్ళినప్పుడల్లా ఇట్లాంటి మచ్చలు తక్కువ వస్తాయి.
సార్.
నీకు కాయ చాలా క్వాలిటీగా కనపడుతుంది చూడటానికి.
నీట్గా ఉప్పు.